వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ.
కడపలో అవినాష్ రెడ్డి కథ ముగిసిందా? ఎంపీ స్థానాన్ని అతను కోల్పోవలసిందేనా అంటే రాజకీయ విశ్లేషకులు అవునని అంటున్నారు. కడప లోక్సభ నియోజకవర్గంలోని వైఎస్ అభిమానులు రెండుగా చీలిపోవడమే అందుకు కారణమని చెప్తున్నారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డికి పార్టీ ఓటు వేయాలని అనుకుంటున్న అక్కడ జనాలు పార్లమెంట్ ఎన్నికల ఓటును వైఎస్ sharmila కు వేయాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఒకటి అసెంబ్లీ, మరొకటి లోక్సభకు, ఇలా రెండు ఓట్లు వేసే అవకాశం ఉన్న కడప పార్లమెంట్ నియోజకవర్గం ప్రజలు jagan ఒకటి, sharmila కు ఒకటి వేసేందుకు మొగ్గు చూపే ఆస్కారం ఎక్కువ కనిపిస్తోంది. kadapa MPగా పోటీ చేస్తూ అవినాష్ను ఓడించి విజయం సాధించాలనే పట్టుదలతో sharmila సాగుతున్నారు. వివేక హత్య కేసును ప్రధానంగా ప్రస్తావిస్తూ అవినాష్పై ఆమె మాటల తూటాలు విసురుతున్నారు. రాజన్న బిడ్డను ఆదరించాలని కోరుతున్నారు. దీంతో ఆమె ప్రచారానికి ఇక్కడ మంచి స్పందన వస్తోంది. ఆమె పోరాటం గురించి ప్రతి ఇంట్లోనూ చర్చ సాగుతోందని తెలిసింది. వైసీపీకి వీర విధేయులైన నాయకులు కూడా వైఎస్ తనయకు అన్యాయం చేయడం ఎందుకు, ఓ vote వేద్దాం అనే ఆలోచనలో ఉన్నారని సమాచారం. పులివెందుల్లో jagan vote వేసే జనాలు పార్లమెంట్ స్థానానికి వచ్చేసరికి sharmila కు vote వేయడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ విధంగా చూస్తే పులివెందుల్లో అవినాష్ కంటే sharmila కే ఎక్కువ ఓట్లు వచ్చే ఆస్కారం కనిపిస్తోంది. ఆమె గెలుపు దిశగా నడుస్తోందని అందరూ భావిస్తున్నారు. అలాగే వివేకానందరెడ్డి ప్రభావం ఉన్న జమ్మలమడుగులోనూ ఇదే పరిస్థితి ఉంది. అక్కడ కూడా లోక్సభ ఎన్నికల్లో అవినాష్ని కాదని sharmila కే vote వేసే అవకాశం కనిపిస్తోంది. ఇలా చూసుకుంటే కడప లోక్సభ నియోజకవర్గంలో అవినాష్ ఓటమి ఖాయమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. sharmila విజయానికి చేరువవుతోందనే టాక్ వినిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే విజయమ్మ కూడా విదేశాల నుంచి ఒక వీడియోను అప్లోడ్ చేసి తన కూతురు sharmilani పార్లమెంటులోకి పంపించండి అని కోరడం కూడా ఇప్పుడు ఈ అభిప్రాయానికి మరింత బలం చేకూరినట్టయింది.
ఇక్కడతో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.